నమస్తే అండి. చందర్లపాడు మండలం చింతలపాడు గ్రామంలో మనం ఉన్నాం. అయితే చింతలపాడు అంటే ఈ చింతలపాడు గ్రామం అనేది ఎన్టీఆర్ జిల్లాలో మన నందిగామ దగ్గరలో ఉంది చందర్లపాడు మండలం. ఆ చందర్లపాడు మండలంలో చింతలపాడు అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో సహజంగా అంటే ఈ మండలం మొత్తం కూడా సహజంగా ఏంటంటే ఆ పత్తి, మిరప, తర్వాత వరి, తర్వాత పెసర, మినుము ఇట్లాంటి పంటలు వేస్తారు. మహా వేస్తే సుబాబులు కూడా సాగు చేస్తున్నారు. తర్వాత ఈ ఈ క్రమంలో మన ఈ ఈ ఏరియాలో ఈ విధంగా పండిస్తుంటే మనం మరి బొందలపాటి వెంకట్రావు గారు మరి చింతలపాడు అనే గ్రామంలో ఈ డ్రాగన్ ఫ్రూట్స్ తోట వేశారు. చూడండి, ఆ డ్రాగన్ ఫ్రూట్స్ మొత్తం కూడా ఎలా వేశారో. డ్రాగన్ ఫ్రూట్స్ మొత్తం స్తంభాలు వేసి ఇదిగో ఈ చెట్లు, ఇది డ్రాగన్ ఫ్రూట్ అనమాట. ఇది ఇది డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. ఆ మరి ఈ తోట ఇలా వేశారు. ఎన్ని ఎన్ని ఎకరాల్లో సాగు చేశారు, ఈ సాగు విధానం ఏంటి, అసలు ఈ ఇలా ఈ ఏరియాలో ఈ డ్రాగన్ ఫ్రూట్ ని ఎందుకు సాగు చేయాలనే ఆలోచన మరి ఆయనకు ఎందుకు వచ్చింది అనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్ వెంకట్రావు గారు.
నమస్కారం.
సార్, మరి ఇదేంటి సార్ ఈ ఈ పంట ఎన్ని ఎకరాల్లో వేశారు, ఏంటి దీని గురించి?
మేము దీన్ని మూడు ఎకరాల్లో వేసాము. మేము ఇది వేయటానికి కారణం ఏంటంటే, గుంటూరు జిల్లాలో నేను ఒక తోట చూశాను ఫస్ట్, ఒక దాదాపు ఏడెనిమిది సంవత్సరాల కిందట.
సార్
అది చూసిన తర్వాత ఒక చిన్న రైతు వేసుకున్నాడు. అతను ఆదాయం అది చూసిన తర్వాత, ఆ పంట చూసిన తర్వాత నాకు కూడా వేద్దాం అనిపించింది. వేద్దాం అనిపించి మా పిల్లల్ని కూడా ఇది చేస్తే వాళ్ళు ప్రోత్సహించారు. వాళ్ళు ప్రోత్సహించిన తర్వాత దీనికి వేయటం జరిగింది.
అయితే ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు సార్ ఇది?
మూడు ఎకరాల్లో సాగు చేస్తున్నాం.
అయితే ఎక్కడ తెచ్చారు ఈ విత్తనాలు? విత్తనాలా చెట్లా లేకపోతే?
విత్తనాలు కాదు, చెట్లే. ఈ చెట్లు తెలంగాణలో తీసుకొచ్చాము మొక్కలు, కొన్ని గుంటూరు జిల్లాలో తీసుకొచ్చాము, తీసుకొచ్చేసాము.
సార్ ఇది చూడటానికి బ్రహ్మజముడు లాగా ఉంది. బ్రహ్మజముడు అంటే మీకు ఐడియా ఉంది కదా సార్? ఇప్పుడు మన చిన్నతనంలో చూ చూస్తూ ఉన్నాం పొలాల్లో బ్రహ్మజముడు అని ఉంటది.
ఉంది. అవునవును,
ఆ బ్రహ్మజముడు మోడల్ లాగా ఉంది కదండి ఈ చెట్టు.
అవును అవును.
ఆ అంటే ఇప్పుడు దీనికి ఎలా, ఇప్పుడు ఇలా స్తంభాలు ఎలా ఎంత ఎడంలో వేశారు స్తంభాలు?
మేము సాలుకి సాలుకి మధ్యలో పది అడుగులు దూరం పెట్టాము.
ఇక్కడి నుంచి ఇక్కడికి పది అడుగులు దూరం. ఆహా ఆహా ఇక్కడికి ఇక్కడికి పది అడుగులు.
పట్టికి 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 పది అడుగులు, ఈ పోలుకి పోలుకి ఎనిమిది అడుగులు దూరం పెట్టాము.
ఆహా ఈ ఈ పోల్ నుంచి ఈ పోల్ వరకు ఎనిమిది అడుగులు, ఈ పట్టి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పది అడుగులు.
ఎనిమిది అడుగులు పెట్టాము, పది అడుగులు. ఏమంత ఎకరానికి ఐదు వందలు పోల్స్ పట్టినాయి. పోలు అప్పుడు నాలుగు వందల రూపాయల చొప్పున పోలు నాలుగు వందల రూపాయల చొప్పున కొని వేసాము. అదండి.
అయితే ఇప్పుడు ఎరువులు ఎలా సార్ దీనికి?
ఈ ఈ మొక్కకి ఈ ఒక్కొక్క పోలుకి చుట్టూతా నాలుగు మొక్కలు వేసాము. తర్వాత కొంచెం పైకి వచ్చిన తర్వాత టైర్ వేసుకొని టైర్కి ఇది చేసి పైన టైర్ కంటి అందించాము.
టైర్ అంటే ఎక్కడ ఉంటుంది సార్? పాదులో ఉంటుంది ఇక్కడ టైర్ అంటున్నారు కదా పైన.
ఏది టైర్ పైన పైన ఉంటుంది, ఇది టైరు.
ఇక్కడ ఇది ఇది టైరు. టైర్ వేయాల్సింది ఇట్లా ఇలా వేసిన తర్వాత
నాలుగు మొక్కలు వేసుకున్న తర్వాత టైర్ ఇట్లా వేసుకుంటే ఈ టైర్లోకి వచ్చిన తర్వాత పక్కకి ఇదే విస్తరిస్తాయి.
ఇలా వస్తాయి అన్నమాట, విస్తరిస్తాయి అన్నమాట.
అయితే అప్పుడు గొడుగాకారంలో ఇదైతుంది,
అయితే గొడుగాకారంలో కొంచెం స్ప్రెడ్ అయిపోద్ది అనమాట ఇది.
స్ప్రెడ్ అయింది.
అయితే ఇప్పుడు
ఇప్పుడు దీన్ని పంట అయిపోయింది కాబట్టి కట్ చేయటాన బాగా విలంబరంగా గొడుగాకారంలో కాని రావటం లేదు. ఇవన్నీ మళ్ళీ కొమ్మలు వచ్చి మళ్ళీ జూన్ వచ్చేసరికి మొత్తం తయారవుద్ది, వచ్చేసింది.
మొత్తం పూర్తి స్థాయిలో వచ్చేద్ది అనమాట. అంటే ఎన్ని నెలలకు ఒకసారి దీన్ని పంట వస్తుంది సార్? ఇది సంవత్సరంలో ఎన్నిసార్లు కోయొచ్చు ఇది?
ఇది జూన్ నుంచి నవంబర్ వరకు పంట వచ్చింది.
జూన్ నుంచి నవంబర్ వరకు పంట వస్తుంది.
మేలో వర్షాలు పడితే జూన్ నుంచి పంట వచ్చింది. జూన్ నుంచి నవంబర్ వరకు పంట వచ్చింది. నవంబర్ తర్వాత దీన్ని ఈ ముదురు కొమ్మలన్నీ కట్ చేసుకుంటాము. ఎవరైనా విత్తనం కావాలని అంటే మేము నర్సరీ తయారు చేసి ఇస్తాము. ముదురు చేను కాబట్టి ఇబ్బంది ఉండదు. ఇంతవరకు అయితే ఇయ్యలేదు. ఇప్పటి నుంచి అయితే ఇయ్యటానికి అవకాశం ఉంటుంది.
అయితే ఇప్పుడు ఎకరానికి ఎంత అవుతుంది సార్ పెట్టుబడి?
ఎకరానికి ఐదు లక్షల నుంచి ఆరు ఆరు లక్షల వరకు పెట్టుబడి అవుద్ది. ఈ పోల్స్ అయితే, ఈ మొక్కలు అయితే, ఈ డ్రిప్పు ఇవన్నీ
డ్రిప్ కూడా వేశారు, మొత్తం డ్రిప్ పైపులన్నీ వేశారు.
డ్రిప్ కూడా వేసాము.
తర్వాత ఇప్పుడు దీనికి ఎరువులు ఏం వాడుతున్నారు దీనికి అసలు?
ఫస్ట్ సంవత్సరం మొట్టమొదటి సంవత్సరం ఈ సేంద్రియ ఎరువులు కాకుండా మామూలు ఎరువులు వాడాము, రసాయన ఎరువులు వాడాము.
రసాయన ఎరువులు వాడారు.
రెండో సంవత్సరం నుంచి రసాయన ఎరువుల మీద మాకంత ఇంట్రెస్ట్ లేక ఏమైనా సరే సేంద్రియ వ్యవసాయమే చేయాలనే ఉద్దేశంతో దీన్ని సేంద్రియ వ్యవసాయంలోకి మార్చి ఆ విధంగా తయారు చేస్తున్నాం. ఇప్పుడు
అసలు మీకు ఈ ఆలోచన వచ్చినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు చెప్పాలి సార్. ఎందుకంటే మీరు ఇప్పుడు అందరూ కూడా చాలా మంది రసాయన ఎరువుల మీద ఆధారపడి రసాయన ఎరువులు వాడటం వల్ల ప్రజల ఆరోగ్యాలు కూడా దెబ్బతింటున్నాయి. ఆ క్రమంలో మీరు దిగుబడి గురించి ఆలోచించకుండా మీరు సేంద్రియ ఎరువులు వాడాలనే ఆలోచన గొప్ప విషయం, మిమ్మల్ని అభినందించ అభినందించదగ్గ విషయం. కాబట్టి ఈ విషయంలో మేము అందరం కూడా మీకు పూర్తిగా మేము మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఇంకా మీ సాగు విధానం ఎలా ఉంది చెప్పండి.
మేము తయారు చేసి వాడే వేస్ట్ డీకంపోజర్ ఒకటి ఎండాకాలం కానీ వర్షాకాలం కానీ వారానికి రెండు సార్లు ఇస్తూ ఉంటాము. వేస్ట్ డీకంపోజరే కాకుండా దాంట్లో మా దాంట్లో నుంచి చిలకలు కొట్టిన కాయలు కానీ ఇట్లాంటి వాటితో కూడా మళ్ళీ మేము తయారు చేసి తయారు చేసుకొని బెల్లము అదేసి తయారు చేసి దాన్ని కూడా వారానికి ఒకసారి ఇస్తాము. అది మేము చేసేది.
తర్వాత ఇప్పుడు <clears throat> మీకు గవర్నమెంట్ నుంచి ఏమైనా సపోర్ట్ కావాలని ఆశిస్తున్నారు ఏమన్నా మీకు ఆర్థికంగా?
గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు పెట్టుకోమని అన్నారు. ఇంకా ఇప్పుడు ఇంకా పెట్టుకోవాలి.
గవర్నమెంట్ మీకు భవిష్యత్తులో మీకు ఏదైనా ఆర్థికంగా సహాయం చేస్తే ఇంకా మీరు ఇంకా సాగుబడి పెంచే అవకాశం ఉందా?
ఇంకా సాగుబడి పెంచే ఉద్దేశం అయితే లేదు, కానీ ఇప్పుడు ఇది చేయటానికి ఇంకో కొంచెం జాగ్రత్తగా చేయగలమనే నమ్మకం ఉంది.
మరి ఇక్కడ ఈ ఏరియాలో మిమ్మల్ని చూసి ఆదర్శంగా తీసుకొని కొంతమంది రైతులు ఇలా ముందుకు వచ్చారనుకోండి, మరి వాళ్ళకి సలహాలు సూచనలు మీరు
మేము తప్పకుండా ఇస్తాము. ఏదన్నా మొక్కలు కావాలన్నా వేసుకోవాలని అంటే వాళ్ళకి గైడెన్స్ చేస్తాము.
ఈ మొక్కలు ఎక్కడ లభ్యం అవుతాయి సార్?
ఎక్కడ మేము మొక్కలు మేము కావాలని అడిగితే మాకు వెయ్యి కావాలా రెండు వేలు కావాలని అంటే మేము మొక్కను ఈ ముదురు ఈ ఇది వీటి దాంట్లో కట్ చేసి మొక్క కింద తయారు చేసి ఇవ్వటానికి అవకాశం ఉంటది.
ఎక్కడ దొరుకుతాయి ఈ మొక్కలు?
అంటే కాయ కాసిన కొమ్మ అయితే మళ్ళీ తొందరగా ఈల్డింగ్ వచ్చిద్ది. అందువల్ల అట్టాటి కట్ చేసి వాళ్ళకి ఇవ్వటానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు దిగుబడి ఎలా ఉంది సార్? ఎకరానికి ఎంత, ఎట్లా దీని దిగుబడి ఇది?
అంటే మొట్టమొదటి సంవత్సరం అర టన్ను టన్నుకు లోపులో వచ్చింది. తర్వాత రెండో సంవత్సరం రెండు టన్నులు అనుకోవచ్చు. ఇప్పుడు మూడో సంవత్సరం, మేము రెండో సంవత్సరం మాకు రెండు టన్నులు రాకపోవడానికి కారణం ఏంటంటే మేము కంప్లీట్ ఆర్గానిక్ వ్యవసాయంలోకి వచ్చాం కాబట్టి అంత రాలేదు, ఒక టన్నున్నరే వచ్చింది.
దిగుబడి తగ్గింది.
సరే, ఇది మూడో సంవత్సరం. ఇప్పుడు మాత్రం ఎకరానికి మూడు టన్నులు వచ్చింది. కొంతమంది అయితే మాకు ఐదు టన్నులు వచ్చింది, ఆరు టన్నులు వచ్చింది అని అంటున్నారు, కానీ ఎంతవరకు నిజమో తెలియదు. వాటిట్లో మేము చేసేది ఆర్గానిక్ తో చేద్దాము అని అనుకుంటున్నాం కాబట్టి ఆ దిగుబడి వచ్చినా పర్వాలేదు అనుకుంటున్నాం.
ఓకే అండి. అయితే ఇప్పుడు దిగుబడి గురించి మీరు ఆలోచించట్లేదు, కానీ ఏదేమైనా సరే జనాలకి అందరికి ఆరోగ్యంగా ఉండాలని సేంద్రియ ఎరువులు వాడటం అనేది చాలా అభినందించదగ్గ విషయం. అయితే మీరు రైతులు ఎవరన్నా, మీ సహచర రైతులు ఎవరన్నా, చిన్న చిన్నకారు రైతులు కానీ సన్నకారు రైతులు
ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి.